TELANGANA రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఎన్ని దుర్మార్గాలు జరిగినాయో అందుకే దానికి తగిన శాస్తి చెప్పారు. అందులో భాగంగానే ఉమ్మడి KHAMMAM జిల్లాలో, KHAMMAM జిల్లా కేంద్రంలో, ఆ తర్వాత ప్రస్తుత KHAMMAM జిల్లాలో వేంసూరు మండలంలో ఏం జరిగిందో ఇంకొక ఉదాహరణ. ఇటువంటి ఉదాహరణలు వందలు వేలు ఉన్నాయి. ఈ వేంసూరు మండలంలో అమ్మపాలెం రెవెన్యూలో ఒక భూమిని 1989లో కొంటే కావాలని దాన్ని కిరికిరి చేస్తే 32 సంవత్సరాలు తీర్పు వస్తే ఈ రోజు వరకు అమలు జరగని పరిస్థితి ఎందుకుందో బాధిత రైతు మా యొక్క యూట్యూబ్ ఛానల్ BMAPకి వచ్చారు. నరసింహరావు గారు, కుక్కపల్లి నరసింహరావు గారు, అంతేనా?
అవునండి, నమస్తే అండి.
నమస్కారం అండి. మీరు భూమిని ఎప్పుడు కొన్నారు?
1989
ఎట్లా కొన్నారు? రిజిస్ట్రేషన్ ద్వారా సాదా క్రయమా?
రిజిస్ట్రేషన్ అండి. సత్తుపల్లి సబ్ రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ ద్వారా కొన్నాం.
రిజిస్ట్రేషన్ కొన్నారు. కొంటే ఎందుకు వివాదమైంది అది?
అది మేము కొన్న తర్వాత నాకు హాఫ్ షేర్ ఉందని ఒక దావా వేసాడు ఒక ఆయన, ఎర్రా వీరయ్య అని ప్రతివాది.
ఈ ప్రతివాది
దావా వేసిన తర్వాత అక్కడ సత్తుపల్లి కోర్టులో 2020లో ఆయన వేసిన దావాని కొట్టేసి నాకు అనుకూలంగా తీర్పు ఇచ్చారు. తర్వాత 2020, అదే 2000 సంవత్సరం,
ఎప్పుడు ఇచ్చారు తీర్పు? 2000 సంవత్సరాలు ఇచ్చారు. 89లో వేస్తే
2000 సంవత్సరానికి ఇచ్చారు. 2000 సంవత్సరంలో మళ్ళా హైకోర్టుకు అప్పీల్ చేసుకున్నాడు ఆయన.
ఆయన ఓడిపోయిన ఆయన అప్పీల్ చేసుకున్నాడు.
అప్పీల్ చేసాడు. అప్పీల్ చేస్తే అక్కడ కూడా 2018కి నాకు అనుకూలంగా తీర్పు ఇచ్చి వాళ్ళ దావా కొట్టేశారు.
Case number
1740 2000
2000. okay. ఇప్పుడు ఏమైంది? తీర్పు మీకు అనుకూలంగా ఇచ్చిన తర్వాత ఏమైంది?
ఇచ్చిన తర్వాత వేంసూరు ఎంఆర్ఓ గారి దగ్గర, తహసీల్దార్ దగ్గర మన దరఖాస్తు పెట్టాం.
దరఖాస్తు పెట్టారు.
దరఖాస్తు పెడితే దానికి తీసుకున్నారు. తీసుకున్న తర్వాత మాకు రిసీవ్డ్ కాపీ కూడా ఇవ్వట్లా. తీసుకున్నారు, చేస్తాం తీసుకొని పక్కన పెట్టి నేను ఇచ్చిన తర్వాతనే ఒక నెంబర్లో గల నా పొలంలో ఈ జడ్జిమెంట్ లో ఒక నెంబర్లో గల 1 ఎకరం 25 గుంటల్ని నాకు అపోజిషన్ ఆయనకి చేశారు పాస్బుక్ లో.
చేశారు. నువ్వు ఆ సందర్భంలో మీరు స్థానిక MLA గారిని కలవలేదా?
కలిసాం, MLA గారిని కలిసాం, కాగితాలు తీసుకున్నాం, పొలాలకు అడ్డం తిరిగారు. 30 సంవత్సరాల నుంచి నేనే పండించుకున్నా. 30 సంవత్సరాల తర్వాత ఈ జడ్జిమెంట్ 2018లో అయితే 2019లో అడ్డం తిరిగి ఒక ఎస్సీని ఒక ఎస్టీని అక్కడ కాపలా పెట్టి మమ్మల్ని దిగనీయకుండా ఏమైనా వస్తే కేసు పెట్టమని
పురమాయించారు.
పురమాయించారు. ఎంఆర్ఓ దగ్గరికి వెళ్తే,
పివి శకుంతల
MLA గారి దగ్గరికి వెళ్తే ఆయన పెద్ద మనిషి ద్వారా మాట్లాడదాం, అది కోసి పక్కన వేరే ఒక దగ్గర పెద్ద మనిషి దగ్గర పెట్టి ఉంచుదాం అని చెప్పారు.
పంట పండితే ఆ ఒడ్లన్నీ ఒక దగ్గర ఉంచుదాం.
ఒక దగ్గర పెట్టినామని చెప్పి నాకు, నేను ఇంటికి వెళ్ళిన తర్వాత పెద్ద మనిషి దగ్గర లేకుండా వాళ్ళనే కోసుకోమన్నాడు.
నాకు MLA గారు సండ్ర వెంకట గారు నాకు అపోజిషన్ నిన్ను కోసుకెళ్ళమన్నాడు.
MLA గారు ఎవరు? తర్వాత
తర్వాత పోలీస్ కేసు పెట్టినారు అని ఇట్లా ఎంఆర్ఓ దగ్గర పోయిన సమాధానం చెప్పట్లా. పైగా నా మీదనే నీకు పొలం మీద లేవు, ఫీల్డ్ మీద లేవు అని మమ్మల్ని రానియకుండా చేసి మీరు ఫీల్డ్ మీద లేరని వివి శకుంతల ఆమె
అంటే మీకు హైకోర్టు ఇచ్చిన దాంట్లో మీరు ఫీల్డ్ మీద ఉన్నారు కాబట్టి, పంట పండించుకుంటున్నారు కాబట్టి కొంత అమౌంట్ కూడా కోర్టులో వేయండి, మీరు పొజిషన్లో ఉన్నారని హైకోర్టే గుర్తించింది కదా.
హైకోర్టు ఏం చేసిందంటే వాళ్ళకి షేర్ వస్తే అపోజిషన్ అయినా నా షేర్ పోద్ది కదా గెలిస్తే అని అంటే ఆ హాఫ్ షేర్ కోర్టులో కట్టమంది.
మీరు కట్టారు.
నేనే పండించుకున్న హాఫ్ షేర్ కోర్టులో కట్టాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు సత్తుపల్లి దగ్గర కోర్టులోనే ఉన్నాయి. అవి అలాగుండగా
కోర్టు డబ్బులు కూడా మీకేమి ఇవ్వలే, ఇంకా కోర్టులోనే ఉన్నాయి.
ఇవాళ ఇంకా కోర్టులోనే ఉన్నాయి. ఇది పాస్బుక్ ప్రొసీజర్ అయితే కానీ మనం దానికి అప్లై చేయాల్సి ఉంటుంది, కోర్టు ద్వారాగా ప్రొసీడ్ అవ్వాల్సి ఉంటుంది.
అయితే చూడండి, ఈ హైకోర్టు తీర్పు 1740/2000 డేటెడ్ 2018లో ఇచ్చారు.
అవునండి, 2018 4.
ఈ కేసు వాదించిన అడ్వకేటు ఆయన యొక్క 40 సంవత్సరాల సర్వీస్లో 2 కేసులే ఇటువంటి వాదించినని కూడా కౌటూరు వినయ్ కుమార్ గారు నాకు స్వయంగా చెప్పారు. నాకు అత్యంత గౌరవనీయమైన ఆయన అడ్వకేటు, సీనియర్ అడ్వకేట్. ఇప్పుడు వారి కొడుకు కూడా పవన్ గారు సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా ఉన్నారు. అయితే ఈ తీర్పు ఇవ్వడానికి 3 రోజులు కేవలం దీనికోసమే అప్పుడున్న జడ్జి గారు మంచి ప్రయారిటీ ఇచ్చి తీర్పిచ్చారు. ఈ తీర్పుని కేంద్ర న్యాయశాఖలో పెట్టమని, 2 తెలుగు రాష్ట్రాల అడ్వకేట్ లైబ్రరీలో పుస్తకంలో ముద్రించి పుస్తకాల్లో వేయమని ఉత్తమ తీర్పుగా దీన్ని పరిగణించి చెప్పింది. దాన్ని కూడా అక్కడున్న అంటే హైకోర్టు ఉత్తమ తీర్పు గుర్తించి దేశానికి మొత్తానికి ఉపయోగపడే విధంగా చారిత్రాత్మక తీర్పిస్తే కూడా KHAMMAM జిల్లాలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో అమలు కాలే. ఇదే విపి గౌతమ్ గారు అప్పటి నుంచి ఇప్పటి వరకు ఉన్నారు. నేనే స్వయంగా దరఖాస్తు రాసి ఇచ్చాను. ఇది విపి గౌతమ్ ఐఏఎస్ గారి పరిపాలన తీరు. ఈయన ఐఏఎస్ అనాలా, ఐఆర్ఎస్ అనాలా చెప్పాల ప్రజలు. కాబట్టి చాలా మంది నేను ఐఏఎస్ విపి గౌతమ్ని విమర్శిస్తే పొద్దున్న లేస్తే ఐఏఎస్ ని తిడతారా అంటారు. తిట్టలే, నేను సూచించాను, హెచ్చరించాను. ఇది హైకోర్టు కంటే ఈ ఐఏఎస్ ఎక్కువ. హైకోర్టు చెప్పింది చేయాలి కదా, ప్రభుత్వాలు ఏ ప్రభుత్వాలైనా చెప్పింది చేయాలి కదా. మరి ఈయన దేనికి వర్తిస్తాడు? ఈయన ఏమనాలి? ఏం పేరు పెట్టాలి? సమాజంలో హీనులకు, దద్దమ్మలకు, చేతగాని వాళ్లకు, అసమర్థులకు, పక్షపాతులకు, బాధ్యత రహితంగా వ్యవహరించే వాళ్లకు, పక్షపాతంగా వ్యవహరించే వాళ్ళకి ఏం పేరు పెడితే తెలుగు నిఘంటువులో సూటబుల్ అవుద్దో అది పెట్టాలి. ఈయన గారు ఇప్పుడే నాతో మాట్లాడుతూ కూడా హార్ట్ పేషెంట్, ఇప్పటికే గుండె నొప్పి వస్తుంది అంటే ఇది మనోవేదనకి ఆ నర్స్ పనిచేయక అది వస్తే ఇప్పుడు చనిపోతాడు. ఏం చేయాలా? దీనికి చనిపోయిన తర్వాత వచ్చే ఆస్తి దేనికోసం?
ఇదేమంటారు దాన్ని? ఇదే కాదు, వీరి వియ్యంకుడు రావుల రాజబాబు, నేను ఆయన చాలా కాలం దాదాపు 20 సంవత్సరాలు కలిసి పనిచేశాం. ఇదే వెంకట వీరయ్య గారి ఎన్నికల కోసం నేను 1994 డిసెంబర్ 5న జరిగిన మొట్టమొదటి ఆయన MLA ఎన్నికల్లో ఒక సంవత్సరం ముందే భార్య పిల్లల్ని వదిలిపెట్టి ఆ దూరం తిరుమలాయపాలెంలో 4 భాగాలు చేస్తే ఒక భాగానికి నేను, ఎస్వి రాఘవులు, సత్తెనపల్లి వీర రాఘవులు, ఇటువంటి 40 మందివి క్యాడర్ పై పనిచేసి ఆ రోజుల్లో మాకు 7 నెలలకైన ఖర్చు 720 రూపాయలు. మేము ఆ రోజుల్లోనే 23,500 రూపాయలు వసూలు చేసి ఎన్నికల ఖర్చుకి ఇచ్చి గెలిపించిన తర్వాత ఒకే ఒక విషయం, ఆయన 20 సంవత్సరాలు MLA గా చేసిన దాంట్లో నేను కోరిన ఈ చారిత్రాత్మక తీర్పుని అమలు చేయమని అడిగింది ఈ ఒక్క ఒక్కలే లెటరే పెట్టాను. అది కూడా అమలు చేయలేదు వెంకట వీరయ్య గారు. ఏమనాలి? వెంకట వీరయ్య సమర్థత ఏంటో నాకు తెలుసు, ఆయన చొరవేంటో తెలుసు, ఆయన లౌక్యం ఏంటో తెలుసు. కానీ అన్నీ తెలిసి అధపాతాళానికి ఎందుకు పోయారంటే ఇటువంటి వాటిని కూడా అమలు చేయకుండా అటుపక్క ఉంటే ఈయన గారి కూతుర్లు అమెరికాలో ఉంటారు, ఈయన గారి ఆరోగ్యం బాగుండదు, కాబట్టి ఈయన ఏం చేయలేడు, అవతల దుర్మార్గుల వైపు ఉంటే ఓట్లు వస్తాయి అనుకున్నారు. ఇప్పుడు ఓట్లు వచ్చినాయా? తీటనిగిందా? ఏం జరిగింది? కాబట్టి ఇటువంటి ముఖ్యమైన విషయాల్ని ఇప్పటికైనా KHAMMAM COLLCTAR వారు దీన్ని మళ్ళీ ఆ వివి శకుంతల గారికి నేను కూడా స్వయం కలిస్తే పొజిషన్లో వాళ్ళు ఉన్నారండి, అందుకనే పాస్ పుస్తకం అన్నారు. పొజిషన్లో వాళ్ళు ఉన్నారని కోర్టే చెప్పింది కదా, వాళ్ళు ఉన్నారు కాబట్టి ప్రతివాది ఏమన్నాడు, పొజిషన్లో వాళ్ళు చేసుకుంటున్నారు, రేపు నాకు తీర్పు అనుకూలంగా వస్తే నేను పంట నష్టపోతాను కదా అని కోర్టుకు చెప్తే కోర్టు ఏమన్నదంటే పొజిషన్లో వాళ్ళు ఉన్నారు కాబట్టి ఆ పంట వాళ్ళకి సగం వీళ్ళకి సగం చేసినందుకు సగం, వాళ్ళకి ఒక అతనికే గెలిస్తే ఆయనకి సగం పోవాలి కాబట్టి ఆ సగం కోర్టులో ఏమని చెప్పింది.
పొజిషన్లో మేము
మీరే ఉన్నారు పొజిషన్లో, మీరే ఉన్నారు. అయినప్పటికీ పంట తీర్పు ఎట్లా వస్తుందో అంటే ఒకవేళ ఆయనకు అనుకూలంగా ఈ భూమి వస్తే అప్పుడు ఆయన నష్టపోయినట్టు అయితే కాబట్టి పొజిషన్లో మీరున్నారు కాబట్టి, ఎవరు నరసింహరావు గారు వాళ్ళు ఉన్నారు కాబట్టి మీరు చేసినందుకు మీకు కొంత, అతని భూమి అయితే అతనికి కొంత ఇయ్యమని చెప్తే ఈ తీర్పు వచ్చేంత వరకు బ్యాంకులో వీళ్ళు డబ్బులు వేశారు. వేశారా?
అవును.
వేసిన తర్వాత ఇది సొయ్యలేదా తహసీల్దార్ వివి శకుంతల గారికి? అంటే MLA ఏది చెప్తే అది చేశారు. అందుకనే చాలా మంది తహసీల్దార్ని పెట్రోల్ పోసి కాల్చి చంపింది ఇందుకే, జైలు పోయి నాగరాజు జైలులో చచ్చింది అందుకే, సుజాత షేక్పేట తహసీల్దారు భర్త డాబా మీద చచ్చిపోయిండు పరుగు పోయిందని ఈమె కూడా జబ్బు వచ్చి చనిపోయింది. అంటే డబ్బులు తీసుకుపోయినప్పుడు కట్టుకుంటారా? పచ్చింకు సంతకం వస్తే సంతకం పెడితే కళ్ళు ఉసుకదంతులాగా పైకి ఉంటాయా? చేపలకు ఉసుకదంతు పైకే ఉంటాయా నాగన్నా? ఉసుకదంతి పైకి ఉంటాయట. వాటిని పట్టుకుంటే జల్లలాగా టక్క టక్క కొడతారు. అందుకనే ఇది జారిపోయే బురద మట్టలాగా ఉన్న తహసీల్దారులు వసూలుదారులుగా మారి ఈ భాగోతాలు చేశారు. ఈ భాగోతాలకి సాగవు. ఇప్పటికైనా మా ప్రేమిత్రుడు ప్రాణమిత్రుడు ఆయన ఎంకన్నా ఎట్లా ఇది అని అంటే ఆయన సిపిఎం పార్టీ నాయకుడు. మీ అందరం కలిసి సిపిఎం పార్టీలో రాజబాబు మేమంతా కలిసి పనిచేశాం. అదే రాజబాబు ఎనగారు రాజబాబుకి పెద్ద వియంకుడు.
చిన్న రాజబాబుకి ఇద్దరు కూతుర్లు, చిన్న కూతురు వియ్యంకుడి ఇంట్లోనే ఇదే రోజు వరకు, ఈ రోజు నేను మాట్లాడుతున్నది 29 డిసెంబర్ 2023, ఈ రోజు వరకు 10-15 సంవత్సరాల నుంచి అదే ఇంట్లో వీళ్ళ తోటి వియ్యంకుడు వాళ్ళ ఇంట్లోనే, అంటే రాజబాబు వాళ్ళ చిన్న వియ్యంకుడు ఇంట్లోనే ఈ రోజు వరకు కిరాయి ఇంటి కూడా, కిరాయి కూడా ఈ మధ్య వరకు లేదు, తర్వాత సంగతి. అంటే వాళ్ళ ఇంట్లోనే కిరాయి ఉండి వాళ్ళకే ఎసరు పెట్టిన పదవి ఇంతకంటే దుర్మార్గం ఉందా వెంకటేరయ్య అన్న? అంటే తిన్నింటి వాసాలు లెక్క పెడతారంట. ఫారెస్ట్ వాడికి మంచి మా చౌకీదారు వచ్చిండని చెప్పి ఆ రోజుల్లో ఆ అమాయకమైన పేదలు వీడు పెద్ద మునగాడు అనుకొని నాటుకొని కోసి మంచిగా సారబోసి అన్నం పెడితే తిని బిర్రుగా పడుకొని గుర్ర కొట్టిన తర్వాత పైకి చూసి వాసాలు లెక్క పెట్టి పోయేటప్పుడు రాసిపోయిండట, తిన్నింటి వాసాలు ఇన్ని ఉన్నాయి ఎక్కడ తెచ్చిండని కేసు రాసిపోయిండట. తర్వాత జైలుకి పోతే మీ ఇంట్లో తిన్నోడే రాసిండ్రని. ఎట్టుంది వెంకటేరయ్య పని? అంటే మేము ఓట్లేసి గెలిపించి నేను నా సంసారాన్ని వదిలిపెట్టి త్యాగం చేసి చేస్తే నేను నువ్వు ఒకసారి పార్టీలోకి వచ్చావు, నీ పెళ్లి కాకముందే MLA అయ్యావు, నా పెళ్ళైన పిల్లల్ని వదిలిపెట్టి నీ కోసం పనిచేసా, పార్టీ కోసం కూడా పనిచేసా, అది వేరే సంగతి. కానీ నేను చెప్పిన ఒక్కటి న్యాయమైంది హైకోర్టు తీర్పునే నువ్వు అమలు చేపించలేకపోయినవే, నిన్ను గెలిపిస్తే ఏం ఉద్ధరించేవారివి? ఇప్పుడు నీ ఆస్తి ఎంత, నా ఆస్తి ఎంత? అప్పుడు నీకు ఆస్తి లేదు, నాకు కొద్ది గొప్ప ఉంది. అన్ని 20 సంవత్సరాల పదవి మా కృషి వల్లనే అనుభవించావు కదా, పాదేసింది మేమే కదా. కాబట్టి ఏ MLA కైనా ఇప్పుడు కాంగ్రెస్ లో గెలిచిన వాళ్ళకైనా ఇదే చెప్పాలి. నేను రాగమయి గారిని కూడా ఎన్నికల ముందు కలిశాను, ఆ తర్వాత వెళ్ళి కలుస్తాను. దీని పట్ల చర్యలు తీసుకోకపోతే రాగమయి గారి పట్ల కూడా అట్లనే విమర్శించి చేస్తాం. సరే, రాగమయి గారికి రాజకీయ ఎత్తుగడలు తెలియవు, ఆమె డాక్టర్ నుంచి వచ్చింది కాబట్టి డాక్టర్ మంచి వృత్తే, సర్వీస్ నేచరే కాబట్టి ఇది కూడా తెలియకపోతే తెలియజేసుకొని ఇటువంటి మంచి చేయకపోయినా పర్వాలేదు కానీ చెడు చేయొద్దని తెలియజేస్తున్నా. కలెక్టర్ విపి గౌతమ్ గారు దీన్ని నేను నా పేరుతో కూడా లెటర్ రాస్తాను, దీన్ని పరిశీలించి సత్వరమే న్యాయం చేయాలని. తిరిగి ఇది న్యాయం చేయనందువల్లనే మళ్ళీ ఆ దుర్మార్గుడు మళ్ళీ ఏదో సాకుతోటి కోర్టులో వేస్తే మళ్ళీ ఇక్కడ కాకపోతే మళ్ళీ పైకి పోయితే అసలు కిందికి పైకి ఎందుకు పోయింది? ఎవరైతే చారిత్రాత్మక తీర్పు ఇచ్చారో అక్కడికే పంపించిన ఈ కలెక్టర్ని ఏమనాలండి? అందుకనే ప్రజలారా ఆలోచించండి. KOINNI VENKANNA వీడియో పెడితే మంచి గుర్రం ఉరికినట్టు ఉరికిస్తుంటాడు, మరి రాళ్ల చేలో గుట్టకదోలినట్టు ఉంటది, ఆ రాళ్ల డబ్బాలో రాళ్ళు కొట్టి పెట్టెలు నదిలిచ్చేట్టు ఉంటుంది. అంటే ఏం చేయాలి మరి దుర్మార్గులకి? కాబట్టి దీన్ని ప్రజలందరూ వీడియో చాలా మందికి షేర్ చేయండి. ఇటువంటి న్యాయమైన సమస్యలకి మీరు సమర్థవంతంగా పోరాడితే మేము తోడుగా ఉంటాం. ఈ తీర్పు వచ్చి ఈయనకి పాస్ పుస్తకం త్వరలోనే వస్తుందని ఆలోచిద్దాం. అదృష్టం కలిసి వచ్చి వీళ్ళకి బంధువే తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ శాఖ మార్కెటింగ్ కూడా అయ్యారు కాబట్టి ఖచ్చితంగా త్వరలోనే ఏప్రిల్ నాటికి వచ్చే మళ్ళీ ఏరువాక సాగే నాటికి వీరి చేతిలో భూమి ఉంటట్టు జరుగుద్దని ఆశిద్దాం. నమస్తే. ఇది చారిత్రాత్మకమైన తీర్పు, 38 పేజీలు ఉంది.
ఆన్ చేసి
నాకు తెలిసి నా అనుభవంలో ఉన్న ఇంత పెద్ద తీర్పు ఎక్కడా లేదు. దీన్ని అమలు చేయాలి. ఒకసారి ఎంఆర్ఓ గారికి కలపండి చూద్దాం. ఇది పట్టుకోండి.
ఎంఆర్ఓ గారికి, తహసీల్దార్ ఎంఆర్ఓకి తహసీల్దార్కి ఫోన్ చేస్తున్నాం. వేంసూరు మండలం. హలో, నమస్కారం అండి.
హలో,
ప్రజాపాలనలో ఉన్నారండి. నా పేరు KOINNI VENKANNA, KHAMMAM నుంచి మాట్లాడుతున్నాండి.
ప్రజాపాలన ఉన్నామండి, చెప్పండి
ఒక్క మాట నాకు అర్జెంట్ కాబట్టి చేశానండి.
అండి.
నాకు అర్జెంట్ కాబట్టి ఒక ఫోన్ చేశాను.
చెప్పండి.
ఒకటే మాట, ఇప్పుడు 2018లో ఏఎస్ నెంబర్ 1740/2000 తీర్పు హైకోర్టు ఉత్తమ చారిత్రాత్మక తీర్పు ఇచ్చింది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. చెప్పండి.
2018లో TELANGANA హైకోర్టు ఒక చారిత్రాత్మకమైన తీర్పు మీ వేంసూరు మండలానికి సంబంధించి కుక్కపల్లి నరసింహరావు గారికి ఒక తీర్పు ఇచ్చిందండి. అది కేంద్ర న్యాయశాఖలో పెట్టండి, 2 తెలుగు రాష్ట్రాల అడ్వకేట్ లైబ్రరీలో బుక్ వేయండి అన్నారు. బుక్ కూడా హైకోర్టు వేసింది. వేసిన తర్వాత దాన్ని వివి శకుంతల గారు అప్పుడు వెంకటవీరయ్య మాటిని అవతల ప్రతివాదుల దగ్గర 2 లక్షల రూపాయలు తీసుకొని పాస్ పుస్తకం చేయలేదనేది ఆధార రహిత ఆరోపణలు వచ్చినాయి. ఈ రోజు వరకు పాస్ పుస్తకం వేయలేదండి. ఇక మీరు రైతులకు ఏం న్యాయం చేస్తారు? హైకోర్టు మాట ఏమింటారు? కాబట్టి ఇప్పుడు ఒక దరఖాస్తు ఇస్తున్నాం, ఇప్పటికైనా చేయండి. చేయకపోతే మీరు కూడా మళ్ళీ ఒక 2 లక్షలు తీసుకున్నారేమో అనుమానంతో నేనైతే తుమ్మల నాగేశ్వరరావు గారికి ఫిర్యాదు చేస్తాను. ఇది మీకు తెలియజేస్తున్నా. నా పేరు KOINNI VENKANNA, నా ఫోన్ నెంబర్ ఇదే. Thank you.